జెండాలన్నీ పైకెత్తాలి. గులాబీల తోరణపై నల్లగొండ గడ్డ మన రామన్నకు స్వాగతం చెప్పాలి. దెబ్బకు దంచి చేతుల జెండా గులాబీల దారండా మాటల రేవంత్ రానుకొచ్చి పడుదామా, మన నల్లగొండ రైతు ధర్నకు మద్దతిద్దామా. దెబ్బకు దంచి చేతుల జెండా.
స్లోగన్.
వచ్చేలోపు నన్ను ఉద్యోగంలోకి వెళ్ళి తీసి పడవేంది. కాబట్టి ఉద్యోగం ఉన్నా ఒకటే, ఊడినా ఒకటే అనుకున్నాము. నేను మానుకోట ప్రసాద్ కేసీఆర్ ఎత్తిన జెండా దించకుండా ఈ రైతాంగం కోసం కొట్లాడాలని ఈ గులాబీ సైన్యంతో ముందుకు పోతున్నాం. కాబట్టి అందరూ ఒకసారి గట్టిగా జై తెలంగాణ,
జై తెలంగాణ,
జై కేసీఆర్, జై కేసీఆర్.
జై కేసీఆర్,
వద్దురా నాయనా ఈ కాంగ్రెస్ పాలన, వద్దురా నాయనా. అన్న వేదిక మీద ఉన్న వాళ్ళందరూ కూర్చోండి దయచేసి. ఉస్మానియా యూనివర్సిటీ నుంచి వచ్చినటువంటి మా కడారి స్వామన్న, ధర్మేందర్ అన్న అందరూ కూర్చోవాలి దయచేసి. మా దేవేందర్ అన్న జనంలో కూర్చున్నాడు, అన్న కూడా ఒకసారి గట్టిగా సీటు కొట్టాలి. వద్దురా నాయన ఈ కాంగ్రెస్ పాలన, వద్దురా నాయన, వద్దురా నాయన ఈ కాంగ్రెస్ పాలన. మీకు కావాలన్న పాలన? పొద్దుకు 3 సార్లు రాగి పండే కోమటిరెడ్డి వెంకటరెడ్డి కావాలనుకున్న వాళ్ళు చేతులకి ఇట్లా పెట్టుకొని కూర్చోరు. వెంకటరెడ్డి వద్దు మాకు శని పట్టినట్టు పట్టింది అనుకున్న వాళ్ళందరూ, వద్దురా నాయన అనుకున్న వాళ్ళందరూ రెండు చేతులు పైకెత్తి చప్పట్లు కొట్టాలి. ఇంకొక 2 నిమిషాలల్లో రావణ్ ఇక్కడికి రాబోతున్నాడు. అరే వద్దురా నాయన ఈ కాంగ్రెస్ పాలన, వద్దురా నాయన, వద్దురా నాయన, ఈ నయవంచన పాలన వద్దురా నాయన. అమలు కాని హామీలతో వారు గ్యారంటీలతో ఎన్ని గ్యారంటీలు ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ? ఎన్ని? ఒక్కటన్నా అయిందా? అయ్యిందా? మీరు చెప్పాలి, అయ్యిందా? అరే అమలు కాని హామీలతో వారు గ్యారంటీలతో, అమలు కాని హామీలతో వారు, అమలు కాని హామీలతో వారు గ్యారంటీలతో అధికారం చేతబట్టి అరిగోసాలు పడుతున్నారు. వద్దురా వద్దురా అనుకున్నప్పుడు ఇంత సప్పగున్నది, సప్పట్లు కొట్టాలి గట్టిగా. వద్దురా అరరరే వద్దురా వద్దురా నాయన, ఈ కాంగ్రెస్ పాలన వద్దురా నాయన. రైతు బంధు లేనే లేదు, దళిత బంధు రానే రాదు. రైతు బంధు వచ్చిందా? వచ్చిందా? ఒక్కసారి రాలేదన్న వాళ్ళందరూ జెండాలన్నీ పైకెత్తాలి, గులాబీ కండువాలన్నీ పైకెత్తాలి. అరే రైతు బంధు లేనే లేదు, దళిత బంధు రానే రాదు. రైతు బంధు లేనే లేదు, అరే రైతు బంధు లేనే లేదు, దళిత బంధు రానే రాదు. పింఛను పెంచింది లేదు, పింఛను ఎంత ఇస్తాను నాన్న? ఇచ్చిందా? ఇచ్చిందా? అదో పింఛను పెంచింది లేదు, ఆశపడితే మోసమాయే. పింఛను పెంచింది లేదు, పింఛను పెంచింది లేదు, ఆశపడితే మోసమాయే. కోరి చేసుకున్న మగడు ఎగిరగిరి తన్నినట్లు, కోరి చేసుకున్న మగడు ఎగిరగిరి, అదే కోరి చేసుకున్న మగడు ఎగిరగిరి తన్నినట్లు. రామన్న రాష్ట్ర పరిషత్లకు చేరుకున్న అందరూ గట్టిగా చప్పట్లు కొట్టాలి.
దొంగ మాటలు చెప్పే రేవంత్ రెడ్డి, అవునా కదా? వాడు దొంగ కాదు, లంగ కాదు, లొట్ట పీసు కాదు. వాడు ఈ మధ్యన కిషోర్ అన్న వాడికి అద్భుతమైన పేరు పెట్టిండు. దొంగ మాటలు చెప్పే రేవంత్ రెడ్డి తెలంగాణలో పోరుతుంటే, దొంగ మాటలు చెప్పే రేవంత్ రెడ్డి. అన్న, వాడు ఓటుకు నోటుకు ఏంటిదే ఏంటిదే? ఇప్పుడు మీరే చెప్పాలి. ఓటుకు నోటు గట్టిగా చెప్పాలి. ఓటుకు నోటు, ఓటుకు నోటు, లొట్ట పీసు, లొట్ట పీసు. అరే ఉత్త మాటలు చెప్పే రేవంత్ రెడ్డి తెలంగాణలో నా పోరుతుంటే, ఉత్త మాటలు చెప్పే రేవంత్ రెడ్డి తెలంగాణలో నా పోరుతుంది. ఉత్త మాటలు చెప్పే రేవంత్ రెడ్డి తెలంగాణలో నా పోరుతుంది. ఉత్త మాటలు చెప్పే రేవంత్ రెడ్డి తెలంగాణలో నా పోరుతుంది. భయ్యా, వీడున్నోళ్ళు పాటింటురా లేకపోతే ఇంకేదన్నా మనసు పెట్టిరా? వినపడుతుంది కదా, వినపడుతుంది కదా? మరి ఇంత తప్పకుంటే ఎట్లా? ఓటుకు నోటు మనం ఏం తప్పు చేయకపోయినా వాడు కడుపులో పేగులు తీసి మెడలకేసుకుంటున్నాట, కనుగుడ్లు తీసి కోలి గోటీలు ఆడుకుంటున్నాట. ఇప్పుడు వాడిని మనం ఆడుకోవాలి. రైతు బంధు ఇయ్యనందుకు, మహాలక్ష్మి పథకం ఇయ్యనందుకు, 2000 నుంచి 4000 పెంచుతాని మాయ మాటలు చెప్పి ఓట్లు దండుకున్నందుకు మనం ఆడుకోవాలి. ఓకేనా? ఓకే కదా? అరే రెండు మాటలు చెప్పే రేవంత్ రెడ్డి తెలంగాణలో కోరుతుంటే రెండు.